Welcome to Mega9tv AP Pakka Local. Paschima Godavari జిల్లాలో మొట్టమొదటిగా ఉండి నియోజకవర్గం చిలకూరులో రైతన్న మీకోసం కార్యక్రమాన్ని రఘురామకృష్ణరాజు ప్రారంభించారు. ఈ నెల 24 నుంచి 29 వరకు ప్రతి రైతు ఇంటికి వెళ్లి అవగాహన కార్యక్రమాలు నిర్వహించనున్నామని తెలిపారు. వ్యవసాయాన్ని మరింత అభివృద్ధి చేయడం ద్వారా అన్నదాతలకు ఇంకా మేలు చేకూర్చేలా పంచసూత్రాలను అమలు చేయబోతున్నామన్నారు. అనంతరం 17 నెలలుగా రైతుల్ని వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్తున్నామని రఘురామకృష్ణరాజు తెలిపారు.
సార్ ఒక నిమిషం.
ఇలాగా రైతు ఈ యాప్ ఓపెన్ చేస్తే
అన్న వెనకరా.
ఆ జీపీఎస్కి అనుసంధానం అయి ఉంటుంది. ఇది ఆ ఏరియాలో వర్షం ఎప్పుడు వస్తుంది, వాతావరణం తడిగా ఉంటుందా పొడిగా ఉంటుందా, ఆయన వేసిన క్రాపు ఏ విత్తనం వేశారు, ఏ తారీఖు వేశారో ఒకసారి ఫీడ్ చేస్తే అది హార్వెస్టింగ్ ఎప్పుడు చేయాలి, ఈ వివరాలన్నీ కూడా రైతుకు తెలియజేసే విధంగా ఇందులో ఉంటాయి. ఇప్పుడే టెస్ట్ చేశారు కలెక్టర్ గారు, అధికారులు ఫోన్ ఎత్తున్నారా లేదా అని. ఎత్తారు, ఎత్తాలి, ఎప్పుడు చేసినా ఎత్తాలి. మన అన్ని గ్రామ సచివాలయాల్లోని ఉన్న స్టాఫ్ మెంబర్స్ అందరూ కూడా కొందరు అభ్యుదయ రైతులను కూడా కలుపుకొని ఇంటింటికి ఈ ఎవరికైతే ఈ అన్నదాత సుఖీభవ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఇంకా వారి ఆదాయాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అంటే ఏమేమి చేయాలి, ఆ సూచనలు ఏమిటి అనే దాని మీద ఒక 6 రోజుల పాటు వీరి సూచనలు తెలియజేసి రైతుల మనోభావాలు ఏమిటి, వారికి కావాల్సింది ఏంటి, వాళ్ళేం చెప్పారు అనేది కూడా వీళ్ళు అర్థం చేసుకుని ఆ నోట్స్ ఎక్స్చేంజ్ 30వ తారీఖు నాడు కార్యాచరణ ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గ స్థాయిలో, ఎందుకంటే కొందరికి ఉద్యానవన పంటలు ఉంటాయి రాయలసీమలో, ఇక్కడ మనకి అంతా ఎక్కువ ప్యాడీయే ఉంటుంది, వరే ఉంటుంది. వరి కాకుండా మనకి ఆక్వా ఉత్పత్తులు అది వేరు, అది ఇందులో ఏంటి రైతుకు కావాల్సింది ఏంటి, రైతు ఏం అడుగుతున్నాడు. అలాగే ఇప్పుడు హార్వెస్టింగ్ ఇప్పుడు వచ్చి మిషన్లు మనకి సరిపోతున్నాయా, ఇంకా హార్వెస్టర్లు కావాలంటే మనం జిల్లా పరపతి సంఘాలను కానీ లేదంటే మార్కెట్ యార్డ్ వాళ్ళని కానీ ఇంప్రూవ్ చేసి బ్యాంకర్లకి వీళ్ళకి ఏదన్నా కోఆర్డినేషన్ లాగా పెట్టి ఇంకా అంటే ఆ రెంటల్స్ ఏదన్నా తగ్గించుకోగలిగితే రైతుకు ఆదాయం కాబట్టి దానికి ఏమైనా చేయగలమా అనే వాటిలన్నిటి మీద కూడా మనం సో 3వ తారీఖు నాడు దీన్ని ఒక చక్కటి ఒక షేప్కి తీసుకొచ్చి మనం ఏ రకంగా ముందుకెళ్ళాలి అనే దాని మీద.
ఏపీలో ఫీజు రియంబర్స్మెంట్పై naralokesh యువగళంలో ఇచ్చిన హామీ ఏమైందని ప్రశ్నించారు మాజీ పార్లమెంటు సభ్యులు సిపిఎం మధు. కూటమి ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడం వలన వేలాది మంది విద్యార్థులు నష్టపోతున్నారని అన్నారు. గూగుల్ సంస్థను అన్ని దేశాలు నిరాకరిస్తే మన విశాఖలో ఎందుకు పెట్టారని ప్రశ్నించారు. నగరాలను ప్రైవేటీకరణ చేయడంతో ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారని తెలిపారు. ప్రభుత్వ వైఫల్యాలపై కమ్యూనిస్టుల గళాన్ని వినిపిస్తూనే ఉంటామని తెలిపారు.
ఫీజు రీఎంబర్స్మెంట్ ఇప్పుడు 60 డిగ్రీ కాలేజీలు మూతపడిపోయినాయి రాష్ట్రంలో. ఫీజు రీఎంబర్స్మెంట్ అనేటువంటిది 60 డిగ్రీ కాలేజీలు. ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ 6,400 కోట్ల రూపాయలు బకాయిలు ఉంది రాష్ట్ర ప్రభుత్వం. 14 లక్షల మంది దీనివల్ల బెనిఫిట్ పొందుతున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలు ఇలాంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి బిడ్డలు ఈరోజు ఫీజు రీఎంబర్స్మెంట్ స్కీమ్ వల్ల ఉచితంగా విద్య పొందేటువంటి దానికి అవకాశం ఉంటా వచ్చింది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము 100 రోజుల్లో మొత్తం ఫీజు రీఎంబర్స్మెంట్ అంతా కూడా చెల్లిస్తామని చెప్పి యువగళం పాదయాత్ర సందర్భంగా లోకేష్ ప్రకటించి ఉన్నాడు. ఆ ప్రకటన ఏమైందో, 100 రోజులు ఏమయ్యో, ఇప్పుడు 18 మాసాలు అయింది, సంవత్సరం 6 నెలలు అయింది అధికారానికి వచ్చి. ఒక్క రూపాయి ఫీజు రీఎంబర్స్మెంట్కి ఇవ్వకపోగా లోకేష్ మేనేజ్మెంట్లను అందరినీ పిలిచి వాళ్ళని బాగా బెదిరిస్తున్నట్టుగా, మీరు ఇవన్నీ అడిగేదానికి వీల్లేదని వాళ్ళని దబాయిస్తున్నట్టుగా పత్రికల్లో వార్తలు మనం చూస్తున్నాం.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి పంచమి తీర్థానికి ప్రతి సంవత్సరం ఆనవాయితీగా తిరుమల ఫారెస్ట్ అధికారులు ప్రత్యేకంగా పండించిన పసుపును తీసుకెళ్లడం ఆనవాయితీ. ఈ పసుపును తిరుమలలోని గార్డెన్ డిపార్ట్మెంట్కి అందజేస్తామని, అక్కడి నుంచి గార్డెన్ డిపార్ట్మెంట్ టీటీడీ వేడుకగా ఈ పసుపును తిరుచానూరు ఆలయానికి చేరవేస్తామని తెలిపారు ఫారెస్ట్ అధికారులు.
ప్రతి సంవత్సరం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి, టీటీడీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి అమ్మవారి పంచమి తీర్థంకు సంబంధించి మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున పసుపు ప్రత్యేకంగా దాన్ని పండించి తీసుకొని వస్తాము.
దాన్ని కింద నుంచి స్వామివారికి ఒక వేడుకగా తీసుకొని వచ్చేసి గార్డెన్ డిపార్ట్మెంట్కి హ్యాండ్ చేస్తాము. రేపు 25వ తేదీ జరిగే పంచమి తీర్థం సందర్భంగా గార్డెన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొండపై నుంచి అమ్మవారి టెంపుల్ వరకు తీసుకెళ్లి అమ్మవారికి పసుపు సమర్పిస్తారు. ఇదే కోడూరు నుంచి తీసుకొని వస్తారు, అక్కడ పండిస్తారు మా వాళ్ళు, పండించి దాన్ని తీసుకొని వస్తారు. డోనార్ పండిస్తారు, వాళ్ళ నుంచి మేము కలెక్ట్ చేసుకొని తీసుకొని వస్తాం. మా డిపార్ట్మెంట్ వాళ్ళు.
శ్రీశైలం మల్లన్న ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. వరుసగా సెలవులు రావడంతో స్వామి అమ్మవార్లకు మొక్కులు తీర్చుకునేందుకు దర్శనానికి భక్తులు భారీగా వచ్చారు. శ్రీస్వామి అమ్మవార్ల దర్శనానికి 2 గంటల సమయం పడుతుంది. భక్తుల రద్దీ దృష్ట్యా శని ఆది సోమవారాలలో అర్జిత అభిషేకాలు, కుంకుమార్చనలు నిలుపుదేశారు. ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు 3 విడతలుగా స్పర్శ దర్శనానికి అనుమతినిస్తున్నారు. భక్తుల రద్దీ దృష్ట్యా ఆలయ క్యూ లైన్లలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా శ్రీస్వామి అమ్మవార్లను దర్శించుకునేలా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశామని దేవస్థానం ఈవో శ్రీనివాసరావు తెలిపారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ సబ్ డివిజన్లో విజయ పాల డైరీ సొసైటీ ఎన్నికలు ఉద్రిక్తంగా మారాయి. నేడు డైరెక్టర్ ఎన్నికలు నామినేషన్ వేసేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఇప్పటికే tdp, వైసీపీ ప్రధాన నాయకులను పోలీసులు హౌస్ అరెస్టు చేశారు. ఈ ఎన్నికలు భూమా వర్సెస్ ఎస్వీ కుటుంబాల మధ్య గట్టి పోటీ తలపడింది. విజయ పాల డైరీ సొసైటీ ఎన్నికలను భూమా ఎస్వీ కుటుంబాలు ఛాలెంజ్గా తీసుకున్నాయి. మాచినేనిపల్లి పాల సహకార సంఘానికి చైర్మన్ జగన్మోహన్ రెడ్డి డైరెక్టర్గా నామినేషన్ దాఖలు చేసేందుకు సిద్ధమయ్యారు. నామినేషన్ కేంద్రం వద్ద పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆళ్లగడ్డ సబ్ డివిజన్ పరిధిలో 4 విడతల్లో దొర్నపాడు, సిరివెళ్ల, రుద్రవరం, ఆళ్లగడ్డ మండలాల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఇందులో సిరివెళ్ల మండలం గాంధీనగర్, రుద్రవరం మండలం మాచినేనిపల్లి, చిన్న కంబలూరు, విజయ పాల సహకార సంఘాలకు నామినేషన్ వేసేందుకు డైరెక్టర్లు సిద్ధమయ్యారు. కర్నూలులో సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగులు నిరసన ర్యాలీ చేపట్టారు. చాలీ చాలని జీతాలతో పనిచేస్తున్నామని, ప్రభుత్వం జీతాలు పెంచాల్సిన అవసరం ఉందన్నారు. హెచ్ఆర్ పాలసీ సంబంధించినటువంటి అమలు చేయకపోవడంతో పాటు ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం కూడా కల్పించాలని డిమాండ్ చేశారు. దీంతో పాటు మెడికల్ లీవులు, చైల్డ్ కేర్ లీవులు మంజూరు చేయాలని కోరారు.
HR policy, MTS, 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 HR policy, HR policy, HR policy, MTS, MTS, ESI, EPF.
అమలు చేయాలి సమ్మెకాలం. సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల.
సమగ్ర శిక్ష ఉద్యోగులు కూటమి ప్రభుత్వము అప్పుడు సమ్మె కాలంలో మా టెంట్ దగ్గరికి వచ్చి మిమ్మల్ని రెగ్యులర్ చేస్తాము, మీకు హెచ్ఆర్ పాలసీ ఇస్తామని మా టెంట్ దగ్గరికి వచ్చి హామీ ఇచ్చారు. మేము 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 నమ్మాము కూటమి ప్రభుత్వం ఇది మా మంచి ప్రభుత్వము. మా యొక్క కళలు 20 సంవత్సరాలుగా మేము విద్యాశాఖలో సమగ్ర శిక్ష ఉద్యోగంలో మండల ఎడ్యుకేషన్ ఆఫీస్లో పనిచేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ పనిచేసేటువంటి విద్యాశాఖలో కీలకమైనటువంటి వారు మెసెంజర్లు, డిటిపిలు, సిఆర్ఎంటి వారు, అకౌంటెంట్ వారు, పిఆర్టీలు, ఎంఐఎస్ కోఆర్డినేటర్లు, కేజీబీవీ టీచింగ్, నాన్ టీచింగ్, భవితలో చేసే ఐఆర్టీసీ అందరు కూడా వీళ్ళు పనిచేయడం వల్ల విద్యాశాఖలో ఉన్నటువంటి ఆర్ఫాన్స్, సెమీ ఆర్ఫాన్స్ అందరికీ విద్య అభ్యసిస్తున్నారు. మా యొక్క డిమాండ్ వచ్చేసి అన్ని జిల్లాల్లో కూడా చేస్తున్నాం. ఇదే మా హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి, మినిమం టైం స్కేల్ అమలు చేయాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి కుటుంబ పోషణకి చాలా ఇబ్బందికరంగా మారింది. అదేవిధంగా ఎంయూ ఆఫీస్లో ఉన్నటువంటి ఖాళీ పోస్టులు వెంటనే భర్తీ చేయాలి. టీఎస్సీలో మా వాళ్ళు చదువుకొని ఉన్నారు, అందరికి కూడా వెయిటేజ్ కల్పించాలి. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు టీచింగ్ పోస్టులో ఉన్నారు. ఇటువంటి వారికి ప్రభుత్వం సహకరించి డిఎస్సీలో వెయిటేజ్ కల్పిస్తే మా వాళ్ళు కూడా వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగులుగా, ఉపాధ్యాయులుగా అవుతారు. ఈ కళను నెరవేర్చవలసిందిగా నేను ఈ డిమాండ్ చేస్తున్నాను. సమగ్ర శిక్ష ఉద్యోగులు.
తిరుపతి జిల్లా కోట మండలంలో బహుజన ఐక్య వేదిక మాల ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ దినోత్సవ భారీ బహిరంగ సభ నిర్వహించారు. ముందుగా పట్టణంలో ర్యాలీ నిర్వహించి స్థానిక ఆర్టీసీ సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మాజీ ఐఏఎస్ అధికారి విజయకుమార్, మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ తదితరులు పాల్గొన్నారు. వర్గీకరణ పేరుతో ఆంధ్ర, తెలంగాణ ప్రభుత్వాలు మాలలకు అన్యాయం చేశాయని విమర్శించారు. ఏబీసీడీ వర్గీకరణ వ్యతిరేక ఉద్యమం బలంగా చేపట్టాలని పిలుపునిచ్చారు.
భారత రాజ్యాంగ దినోత్సవం పురస్కరించుకొని ఈరోజు కోటలో ఈ సమావేశాన్ని పెట్టారు. ముఖ్యంగా రాజేష్ రెండు రాష్ట్రాల్లో ఒక అవేర్నెస్ బాబాసాహెబ్ ఇచ్చినటువంటి educate, organise, agitate, 3 cardinal principles, వాటిని తన భుజస్కంధాలు పెట్టుకుని రాష్ట్రాలు తిరిగి అవగాహన పెంచుతూ, ఆర్గనైజ్ చేస్తూ, అవసరమైతే పోరాడి సాధించాలనేటువంటి తపనతో పనిచేస్తున్నటువంటి రాజేష్ని ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ.
ఒక కంచుకోటను నిర్మించుకున్నారనే సంకేతాన్ని ప్రభుత్వానికి మనం పంపించాలా?
మేము నడవని అడవి లేదు, ఎత్తని బందూకు లేదు, చెయ్యని త్యాగాలు లేవు, చెమటగార్చని నేల లేదు. మాలలంటే దళితులంటే తిరుగుబాటు చేస్తే నా కొడుకులారా 500 మంది 28,000 మందిని ముక్కలు ముక్కలుగా నరికిన చరిత్ర ఉన్నది మనకు. 90,000 మంది, కోటి మంది వరకు ఉన్నటువంటి వ్యక్తులు ఎందుకు బలహీన పడుతున్నామంటే మన లోపల ఒక సంకల్పం లేదు. ఈ ఆంధ్రప్రదేశ్ లో 29 దళిత నియోజకవర్గాలు ఉన్నాయి, ఉన్నాయా లేవా? ఏ ఒక్కడైనా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దగ్గర విజయవాడలో చెత్తను వేస్తే మాట్లాడిందా? ఈ దళితుల పైన దాడులు జరిగితే, మాదిగల్ని కొడితే, మాలల్ని కొడితే ఈ 29 మంది భిక్షగాళ్ళు, బాబాసాహెబ్ అంబేద్కర్ భిక్షగాళ్ళు, బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల అసెంబ్లీలో కూర్చున్న దుర్మార్గులు, పిరికినా కొడుకులు ఎవడైనా మాట్లాడిందా?
100 రోజులు 100 గ్రామాలు కార్యక్రమంలో భాగంగా రెండవ రోజు పల్నాడు జిల్లా అమరావతి మండలం వైకుంఠపురంలో ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ పర్యటించారు. ముందుగా ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల వద్ద నుండి వినతి పత్రాలు స్వీకరించారు. అనంతరం వాటిని త్వరితగతిన పరిష్కరించాలని అధికారులకు సూచించారు. ప్రజలకు ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రజా సంక్షేమ కార్యక్రమాల అమలు గురించి వివరించారు. దీర్ఘకాలంగా ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు.
ఇది ఒకటి అక్కడ ఒకటి పట్టుకోండి. దండం పెట్టు. 400 500 షుగర్కి తగ్గట్లేదు అంటండి అసలు అమ్మాయికి.
కార్తీక స్వామి కొద్దిగా.
అనంతపురం జిల్లాలో ఓ వ్యక్తి పీటీసీ బ్రిడ్జిపై నుంచి కిందకు పడి అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పరిశీలించారు. మృతుడికి సంబంధించిన వివరాల కోసం ఆరా తీస్తున్నారు. అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
పీటీసీ దగ్గర ఫ్లైఓవర్ నుంచి ఒక వ్యక్తి యూజర్ రోడ్ సర్వీస్ రోడ్లోకి దూకి చనిపోవడం జరిగింది. అతని ఆచూకీ కొరకు మేము వెతుకుతున్నాము. అతని దగ్గర ఎటువంటి ఆధార్ కార్డు కానీ సెల్ ఫోన్లు కానీ లభించలేదు. అతని యొక్క డీటెయిల్స్ కొరకు ప్రయత్నం చేస్తున్నాము. బాడీని మార్చుల్లో పెట్టినాము. మేము సోషల్ మీడియాలో కూడా అతని యొక్క ఫోటోలు పెట్టి ఆచూకీ కొరకు విజ్ఞప్తి చేసినాము. ఎవరన్నా అతని ఆచూకీ తెలిసిన వెంటనే ఆ నెంబర్లకు కాంటాక్ట్ అయితే ఆ వివరాలన్నీ చెప్తాం.
సార్, అంటే ఏజ్ ఎంత ఉండొచ్చు అతను?
ఏజ్ అప్రాక్సిమేట్గా ఒక 40, 45 మధ్యలో ఉంటుంది.
డ్రెస్సింగ్ ఎట్లా ఉంది
స్కౌట్గా బలంగా ఉన్నాడు, లావుగా ఉన్నాడు. పీటీసీ ఫ్లైఓవర్ నుంచి సెకండ్ రోడ్ దగ్గర అక్కడ ఐసీఆర్ చర్చి స్కూల్ కూడా ఒకటి ఉంది. ఆ స్కూల్ దగ్గరలోనే పై నుంచి కిందికి దూకినాడు.
సార్? డ్రెస్సింగ్ ఏం వేస్తున్నారు సార్? ఎట్లా ఉంది?
డ్రెస్ ఒకటి రెడ్ కలర్ స్ట్రైప్స్ ఉన్నాయి, రెడ్ కలర్ది షర్ట్ ఉంది, సిమెంట్ కలర్ ప్యాంట్ వేసుకున్నాడు.
ఎలాంటి ఆనవాళ్ళు లేవు సార్ అతను షర్ట్ పైన కానీ?
ఆహా, లేదు.
సత్యసాయి జిల్లా హిందూపురంలో రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. కూటమి వచ్చాక అధికారులపై ఒత్తిళ్లు తెచ్చి వైసీపీ నాయకులపై అక్రమ కేసులు బనాయిస్తున్నారన్న ఆరోపణలకు బలం చేకూరేలా ఓ ఆడియో టేప్ బయటపడింది. తనపై తీవ్ర ఒత్తిడి ఉందని, తప్పని పరిస్థితుల్లో కేసు పెడుతున్నానంటూ ఎక్సైజ్ సిఐ వైసీపీ నేతను క్షమాపణ కోరిన ఆడియో హిందూపురం వైసీపీ సమన్వయకర్త దీపిక విడుదల చేశారు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దాదాపు ఈ 17 నెలల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన కేసులతోనూ, అరెస్టులతోనూ, దాడులతోనూ ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేటటువంటి పూర్తిగా క్షీణించిపోయినటువంటి విషయం మనకు తెలిసినటువంటి విషయం. మరి అందులో భాగంగానే మా పార్టీకి సంబంధించినటువంటి స్టేట్ జాయింట్ సెక్రటరీ అయినటువంటి ప్రశాంత్ గారి పైన కేసులు పెట్టడం, మరి ఆ కేసులు కూడా సరిపోవు, మరొక ప్రైవేట్ కేసులు కూడా స్వయంగా ఏదైతే సీఐలు ప్రైవేట్ కేసులు కూడా పెట్టేదానికి ముందుకు రావడం జరిగింది. ఈ మధ్య
మొన్న అంటే 21వ తేదీన ఎక్సైజ్ సిఐ గారు నా మీద ఒక వన్ టౌన్ స్టేషన్ లో కేసు పెట్టడం జరిగింది. ఏమంటే నేను ఆయన్ని ఏదో ఫోన్ లో తిట్టాను అని ఒక కేసు పెట్టడం జరిగింది. అందుకు ముందే, కేసు పెట్టక ముందే నాకు వేరే వాళ్ళ ద్వారా కాల్ చేయమని చెప్పారు. ఆయన కాల్ చేసినప్పుడు ఆయన పూర్తిగా నేను నీ మీద ఇప్పుడు కేసు పెట్టకపోతే నన్ను 3 సంవత్సరాలు VR లో పంపిస్తున్నారు, నన్ను క్షమించు, నేను తప్పని పరిస్థితుల్లో ఈ కేసు పెట్టాల్సి వస్తుంది అని ఆయన వాపోయారు. ఆ వీడియో మీరు విన్నారు. మరి ఆయనతో ఎందుకు ఎవరు ప్రెజర్ పెట్టి ఆయన నేనంటే వాళ్ళకి ఎందుకు అంత కక్ష కూడా నాకు అర్థం కావట్లేదు. వ్యాపారాల పైన కేసు పెట్టారు, ఫాల్స్ కేసు. ఇప్పుడు పర్సనల్ గా నా మీద కేసు పెట్టాల్సిన అవసరం అది ఎవరికి ఉందో ఏమో. ఆయన సిఐ గారిని మీరు వివరంగా